రాయదుర్గం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద హత్యకు గొల్ల గొల్లా ఆదికేశవనే వ్యక్తి కుటుంబ సభ్యులు ప్రధాన రోడ్డుపై బయటించి ధర్నా చేపట్టారు తక్షణమే హంతకులను పట్టుకొని కఠినంగా శిక్షించి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు విషయం తెలుసుకున్న డీఎస్పీ శ్రీనివాసులు ఘటనా స్థలానికి చేరుకొని వారికి న్యాయం జరిగేలా చూస్తామని చెప్పడంతో బాధితులు ధర్నాను విరమించారు ఆదికేశోలు గొల్లా ఆదికేశోలు అలియాస్ ఆదప్పంటి వ్యక్తి కర్ణాటక రాష్ట్రం నుండి తన సుభగ్రామానికి వస్తూ ఉండగా మోటార్ సైకిల్లో అతనిని పదునైన ఆయుధములతో వారికి హత్య చేయడం జరిగింది వారి శ్రీమతి వారి భార్య గారు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు హత్య కేసుగా నమోదు చేయడం జరిగింది ఈ కేసుకు హత్యకు గల కారణములు మరియు నిందితులకు గల ప్రమేయం గురించి విచారణలో తెలియవలసి ఉంది ఈ కేసును హత్య కేసుగా నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది నిందితులను పట్టుకోవడానికి స్పెషల్ పార్టీ బృందాలను అంగంలోకి దించినాము అదేవిధంగా అయితే హత్య జరిగిన వెంటనే డాగ్ స్క్వాడు ఈస్పీని కూడా నేరస్థలాన్ని సందర్శించడం జరిగింది ప్రాథమిక సాక్ష్యాధారాలను సేకరించడం జరిగింది నిందితులను త్వరలోనే పట్టుకుంటాం సో గ్రామంలో పికెట్ ఏమన్నా గ్రామంలో స్పోర్ట్స్ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగదని చెప్పేసి